నాకు ఏదో సినిమాలో ఒక డైలాగ్ ఉంది, నాకు తిక్కు ఉంది అయినా దానికి లెక్క ఉంది అని. నాకు కూడా తిక్కు ఉందండి. తిక్కు ఏమిటంటే ఎవరు ఏది చెప్పినా గుడ్డిగా నమ్మను, వినను అన్నమాట. ప్రతి మాటని ప్రతి దాన్ని కూడా నా అనుభవంలోకి తీసుకొని అనుభవపూర్వకంగా తెలుసుకుంటేనే కానీ అది సత్యం అని నమ్మలేను. ఇక లెక్క ఏమిటంటే ఒకసారి కనుక నా అనుభవంలో కనుక ఇది సత్యం అని చెప్పి నా మనసుకు అంగీకరిస్తే నిజంగా చెప్పిన ఆయన మరి నేనేదో పొరపాటు చెప్పినది అబద్ధం అన్నా కూడా వాడి మాట కూడా విన్నాం. అది లెక్క. చిన్నతనం నుంచి ఒక కమ్యూనిస్టుగా, నాస్తికుడిగా మరి ఎలాంటి గుళ్ళు గోపురాలకు వెళ్ళేది కాదు, భజనలు ప్రార్థనలకి వ్యతిరేకం, అసలు దేవుడే లేడు అనుకున్నటువంటి వ్యతిరేక భావంలో ఉండేవాడిని. అలాగే మూఢ విశ్వాసాలన్నింటినీ వ్యతిరేకించేవాడిని. ఏనాడు కూడా మరి పూజలు కానీ ప్రార్థనలు కానీ తర్వాత వాస్తు సిద్ధాంతాలకు వ్యతిరేకం, గ్రహ సిద్ధాంతాలకు వ్యతిరేకం, మంచి చెడులకు వ్యతిరేకం, ఆఖరికి కర్మకాండలు కూడా వ్యతిరేకించేవాడిని. కర్మకాండలు కూడా మరి చాలా అతి నిరుపేద కుటుంబం, ఆస్తిపాస్తులు లేనటువంటి స్థితిలో నా తండ్రి 35 సంవత్సరం వయసులో చనిపోయిన తర్వాత అందరూ కర్మకాండలు చేయమంటే నేను ఎలాంటి కర్మకాండలు చెయ్యను అని భీష్మించి కూర్చున్నాను. ఊరంతా ఉలిక్కిపడింది, కోడే కూశారు బంధువులంతా. నా దృష్టిలో ఏంటంటే మనిషి బ్రతుకున్నప్పుడు అతనికి చేసినటువంటి సేవ, ప్రేమ, కరుణ, ధర్మం, నీతి, న్యాయం ఏమైనా పనికొస్తాయి. కానీ మనిషి పోయిన తర్వాత మెహర్బానీల కోసం, 10 మంది మెప్పు కోసం లక్షలు ఖర్చు పెట్టి కోళ్ళు కుక్కలు నక్కలు కోసి ఆహా ఓహో అని చెప్పి చేస్తే అది వ్యర్థమైనటువంటి భావంతో ఉండేవాడు. బ్రాహ్మణుడు తీసుకొచ్చారు, ఎన్నో శాపనార్థాలు పెట్టించారు. బ్రాహ్మణుడు చెప్పాడు, ఈ కర్మకాండం చేయకపోతే నీకే కాదు, నీ కుటుంబానికే కాదు, నీ బిడ్డలకే కాదు, నీ వారసులకే కాదు, ఎన్నో రకాలైనటువంటి అప్రతిష్టలు, ఎన్నో రకాల కష్టాలు, బాధలు. గతంలో ఎందుకు చేశానా, జీవితంలో ఇలాంటి తప్పుడు పనులు ఎందుకు చేశాను, కుమిలి కుమిలి బాధపడతామని బ్రాహ్మణుడు రకరకాల చేపించిపోయాడు. అయినా సరే ఏం జరుగుతుందో చూద్దాం అంటే నేను విశ్వసించిన దాన్ని గుడ్డిగా నమ్మనండి, నా మీద నేను ప్రయోగం చేసుకుంటే గానీ నమ్మలేని స్థితిలో ఆనాడు ఆ కర్మకాండలు వ్యతిరేకించాను, చేయలేదు. కానీ పిరమిడ్ సాక్షిగా చెప్తున్నాను, ఆ రోజు ఆ కర్మకాండలు చేయనందువలన మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ క్షణం వరకు కూడా నాకు కానీ, నా బిడ్డలకి కానీ, నా మనవాళ్ళకి కానీ, నా వారసులకు కానీ ఎప్పుడు ఎలాంటి బాధ కానీ, దుఃఖం కానీ, కష్టం కానీ, నష్టం లేని అద్భుతమైన అపురూపమైనటువంటి జీవితాన్ని నేటికీ కొనసాగిస్తున్నాను. ఇది ప్రత్యక్షంగా నేను తెలుసుకున్నటువంటి ఒక అనుభవం. అలాగే మరి జీవితం కొనసాగించాలంటే ఎలా? తండ్రి పోయాడు, 10వ తరగతితోనే క్లాసు చదువు ఆపేశాం. జీవనోపాధి కోసంగా మరి ఒక తమ్ముడు చెల్లెలో ఉన్నారు. మా అమ్మ నేను ఒక రూపాయి కూలికి కూడా వెళ్ళేటువంటి స్థితి. అలాంటి తరుణంలో మా గ్రామంలో ఒక పాడుబడిన మెడికల్ షాప్, మూతపడిన మెడికల్ షాపు అమ్ముతామని బేరానికి వచ్చింది. 3000 రూపాయలకి ఫర్నిచర్తో సహా అమ్ముతాం, మందులతో సహా అమ్ముతామంటే ఇక ఇంతకన్నా అవకాశం లేదు. ఏదో మందుల షాప్ కొంటే మరి రూపాయి రూపాయి కూలేముంది, 10 రూపాయలు అమ్మితే 4 రూపాయలు మిగిలిపోతాయి కదా, ఆ మందుల షాపులో కూర్చొని నీడపట్టు ఉండొచ్చు కదా అని చేస్తూ అది కొందామని సిద్ధమైతే మళ్ళీ బంధుమిత్రులందరూ రకరకాలైన భయభ్రాంతులు గురి చేశారు. ఎందుకంటే ఆ మందుల షాపు వాస్తుకు పక్కా వాస్తుకు విరుద్ధమైన మందుల షాప్ అంట. 10 సంవత్సరాల 16 మంది అయిపోయారు. ఒక ఆయన అయితే 10 ఎకరాల పొలంలో 5 ఎకరాలు అమ్ముకుపోయాడు. ఇది కనుక నువ్వు కొంటే నీకు బూడిద భస్మం కూడా మిగలదని చెప్పి ఫ్రెండ్స్ బంధువులు అందరూ భయపెట్టేస్తున్నారు. అయినా సరే ఇలాంటి నమ్మకాలతో కాదు, ఇంతకన్నా మంచి అవకాశం దొరకదనే ఉద్దేశంతో ఏమాత్రం కూడా వెనుకడుకేయకుండా నా దగ్గర ఒక 1500 రూపాయలు ఉంటే మరొక 1500 రూపాయలు అప్పు చేసి ఆ మందుల షాప్ కొని దాన్ని ప్రారంభోత్సవం చేయాలనే ఉద్దేశంతో నాకు అమ్మిన ఆయన పేరు శైలజ మెడికల్ స్టోర్ అని పెట్టాడు. తన కూతురు పేరు. నాకైతే ఆడపిల్లలు కూడా లేరు. పేరు మార్చుదామంటే 100 రూపాయలు అడిగాడు. నీకు 100 రూపాయలు ఇవ్వటం దండగనే ఉద్దేశంతో మరి పాడుపడ్డ ఎక్కడో పడేసినటువంటి ఆ బోర్డు తీసుకొచ్చి దాన్ని సర్ఫ్ నీళ్ళతో కడిగేసి పైన శుభ్రంగా ఎల్లడగట్టి ఫ్రెండ్స్ తోటి రేపు ఉదయం ప్రారంభోత్సవం చేద్దాం, మీరందరూ రండి అన్నాడు. మళ్ళీ రకరకాల భయాలు క్రియేట్ చేశారు. చాలా మంది తనకు మూర్ఖంగా వ్యవహరిస్తున్నారు. ప్రారంభోత్సవం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. ఒక తిథి, నక్షత్రం, ముహూర్త బలం ఉండాలి, బ్రాహ్మణ తీసుకురావాలి, మరి పూజా పునస్కారాలతోటి దానికి ఆ మంచి చెడు చూసుకొని ఒక ముహూర్తం పెట్టి బ్రాహ్మణ చేత దాన్ని ప్రారంభోత్సవం చేయాలి, పూజలు చేయించాలి అని చెప్పి మళ్ళీ రకరకాలైనటువంటి అర్థాలు తీస్తూ చెప్తున్నారు. అప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది, అసలు ఈ మంచి చెడులు ఎక్కడ ఉన్నాయి, ఎవరు పెట్టారు? పని ఆ దేవుడు, ఆ సృష్టికర్త, ఆ ప్రకృతితో మంచి చెడులు పెట్టడం అంటే అందరికీ సమానంగా పెట్టాలి కదా.
ఆంధ్రులకేమో అతి చెడ్డ దినం అమావాస్య, పక్కనున్న తమిళనాడు సోదరులకు అద్భుత దినం అమావాస్య అంటున్నారేంటి? ఈ సృష్టిలో సమస్త జీవరాశులకి ఆకలి అన్నాడు ఆహారం ఇచ్చాడు, దాహం అన్నాడు మంచినీరు ఇచ్చాడు. అంతేకాని ఆస్ట్రేలియాకు ఆకలి, అమెరికాకు ఒక ఆహారం అంటూ ఉండదే. అందరికీ సమానంగా పెట్టాడు. కానీ మంచి చెడులు ఎందుకు వ్యతిరేకించారు? మంచి చెడులు డిఫరెంట్గా ఎందుకున్నాయి? అసలు కాలంలో చెడు అంటూ ఎందుకుంది? నిజంగా ఏదైనా చెడు అంటూ ఉందంటే మనుషుల యొక్క మాటలు, మనుషుల యొక్క భావాలు, మనుషుల యొక్క ఆలోచనలో చెడు ఉంటుందేమో కానీ సృష్టిలో ప్రతి క్షణము మంచిదే అన్నటువంటి ఒక భావనతోటి మా మిత్రుడిని, మరి అమావాస్య ఎప్పుడు రా అన్నా. ఇంకా 4 రోజులు ఉందన్నాడు. అయితే తలుపులేసి అమావాస్య రోజు దీన్ని ప్రారంభోత్సవం చేద్దాం, ఏం జరుగుతుందో చూద్దామని చెప్పి ఉద్దేశంతో అది తలుపులేసి చేశానండి. ఫ్రెండ్స్, నేను నమ్మిన జ్ఞాన గురువు యొక్క పత్రిజీ మీద ప్రమాణం చేసి చెప్తున్నానండి. వాస్తుకు విరుద్ధంగా ఉన్నటువంటి ఆ మందుల షాపు ఉన్న ప్రభావము, అతి చెడ్డ దినమైనటువంటి అమావాస్య రోజు ప్రారంభించిన వేళ విశేషమే కానీ ఒక కూలి చేసుకునేవాడు ఈరోజు ఒక కోటీశ్వరుడిగా మారిపోయాడు. ఊహించని అద్భుతమైనటువంటి జీవితాన్ని కొనసాగిస్తున్నాడు. ఎస్, నేను నమ్మినటువంటి ప్రతిదీ సత్యమే, ప్రతిదీ సత్యం, ఇందులో ఎలాంటి అవాస్తవాలు లేవు అన్నటువంటి ఆ నమ్మకాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకోవడంతో జీవితంలో ఏ లోటు లేకుండా చాలా ప్రశాంతంగా ఆనందంగా ఇద్దరు అబ్బాయిలతోటి వాళ్ళందరూ కూడా మంచి చదువులు చదివి ఎంతో ఉన్నత విద్యాభ్యాసం చేసుకుంటూ ఆ సృష్టికర్త భగవంతుడు ఎవరో నాకు తెలియదు కానీ ఆ ప్రకృతి మాత కానీ నేను ఏమి అడగకపోయినా ఎన్నో అద్భుతమైన వరాలు నాకు ఇచ్చారండి. అన్నింటికన్నా మర్చిపోలేని మధురమైన వరం కూడా దొరికింది. అదేమిటంటే నా భార్యకి మోకాళ్ళ నొప్పులు ప్రసాదించాడండి మహానుభావుడు. మోకాళ్ళ నొప్పులు, ఆ మోకాళ్ళ నొప్పులు ప్రసాదించడమే నా జీవితంలో ఒక అద్భుతమైన వరం. ఆ వరం లేదే ఈ రోజు మీ ముందు నేను ఉండలేను. ఆవిడకి మోకాళ్ళ నొప్పులతో ఎన్నో ఇబ్బందులు పడుతూ రాత్రిపూట నిద్ర పట్టదు, చికాకులు, కోపం, అసహనం, కనీసం ఒక్క మినిట్ కూడా ఇంకా దిగలేని స్థితిలో మోకాళ్ళ నొప్పులతో ఇబ్బంది పడుతున్న తరుణం.
ఆ సమయంలో మా ఇంటికి పక్కన ఉన్న ఒక ఆవిడ వచ్చి ఒకరోజు మా ఆవిడ చెవులో ఒక కోత కూసిపోయింది. కోత ఏంటి? వదిన వదిన పిరమిడ్ ధ్యానం చేస్తే ఎన్నో అద్భుతాలు జరుగుతున్నాయి, ఎన్నో రోగాలు తగ్గుతున్నాయి, అన్ని రోగాలకి తగ్గుతున్నాయి. ఫలానా సుజాతకి మోకాళ్ళ నొప్పులు తగ్గినాయి అంట, ఫలానా తులసికి మోకాళ్ళ నొప్పులు, ఏదో పేరుతో సహా మొత్తం చెప్పేసిందంట. ఈ ఇంటికి రాగానే నన్ను పీకబట్టినట్టు పట్టేసింది. నేను మాత్రం ఈ రోజు నుంచి మందులు తినను, డాక్టర్ దగ్గరికి రాను, అదేదో వదిన చెప్పింది పిరమిడ్ ధ్యానం అంట, అక్కడికి తీసుకెళ్తే నేను వస్తా, ధ్యానం చేస్తా, అదేదో కనుక్కో. ఓరి నీ అమాయకత్వం గల ఇంత అజ్ఞానంగా మాట్లాడతావు, కళ్ళు మూసు కూర్చుంటావు, రోగాలు తగ్గటం ఏంటి? మా ఫ్రెండ్ ఆడ భార్య కూడా మోకాళ్ళు నొప్పులు అయితే